హాయ్ అండి, మళ్ళీ వచ్చేసా మీకు ఇంకో కొత్త విషయంతో, కొత్త పనితో. ఇంట్లో ఉండే మహిళలు ఏ విధంగా డబ్బు సంపాదిస్తున్నారో చెప్తున్నాను కదండి. ఈసారి ఇంకో కొత్త పనితో కొత్త మహిళ ఏ విధంగా తన ఖాళీ సమయాన్ని డబ్బుగా మార్చుకుంటున్నారో చూపిస్తానండి. ఫస్ట్ బిగ్ డ్రీమ్స్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేశారనుకోండి, మీకు మా ఛానల్లో పెట్టే ఈ వివిధ రకాలైన పనులతో మహిళలు ఇంట్లోనే ఉండి డబ్బును ఎలా సంపాదిస్తున్నారో మీకు ఆ నోటిఫికేషన్ వస్తుందండి. అందువల్ల సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం ఏమంటే, మా డిజిటల్ మహిళ ఎస్ఎంసిలో భాగంగా ఇల్లే ఆఫీసు, ఇంట్లో ఉండే అద్భుతాలు సృష్టిస్తున్న ఆధునిక మహిళ. ప్రతి మహిళ ఇంట్లో తన ఖాళీ సమయంలో ఏదో ఒకటి కొత్తగా క్రియేట్ చేసుకుని వర్క్ చేసుకుంటూ డబ్బులు సంపాదిస్తున్నారు కదండి. ఆ వీడియోస్ పెడుతున్నాను కదా, ఆ వీడియోస్ చూడండి మీరు కూడా. మీకు కానీ ఏదైనా డౌట్లున్నా, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఇంకా ఏదైనా కొత్త పని ఏదైనా మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కామెంట్ పెట్టండి. నేను దానికి సంబంధించిన వివరాలన్నీ మీకు రిప్లై ఇస్తాను. ఒకసారి ఒక కొత్త పనితో ఒక కొత్త ప మహిళను పరిచయం చేస్తానండి. ఆవిడ పేరు స్వప్న గారు. ఆవిడ వాళ్ళ వారు వాళ్ళ పాప ఇద్దరు ఆఫీసులకు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఒక two hours three hours work చేస్తారండి. వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి కూడా ఆవిడ ఆర్డర్లు సప్లై చేస్తున్నారు, అంటే కొరియర్ చేస్తున్నారు. అంత చిన్నగా మొదలుపెట్టారు ఆవిడ దాన్ని. ఆ చిన్నగా మొదలుపెట్టిందే ఇప్పుడు కొంచెం ఆమె ఆమె నెలకి శాలరీ వచ్చేలాగా సంపాదించుకుంటున్నారండి. ఈవిడేనండి స్వప్న గారు.
నమస్తే అండి.
స్వప్న గారు, ఈ క్యాండిల్ మేకింగ్ ఎలాగో చూపిస్తారండి?
చూపిస్తామండి. ఇది నార్మల్ క్యాండిల్ కాదు, సెంటెడ్ క్యాండిల్స్ అంటారు వీటిని.
ఓహో,
ఇవి సోయా వ్యాక్స్, క్యాండిల్స్కి యూస్ చేసే మెటీరియల్ ఇది.
ఆహా, Okay okay.
ఇవి క్యాండిల్స్ని రూమ్ ఫ్రెషనర్గా వాడతారు ఎక్కువ మంది.
ఆహా, రూమ్ ఫ్రెషనర్గా అంటే రూమ్లో.
మనకి మంచి స్మెల్ కోసం ఫ్రాగ్రెన్స్తో యూస్ చేసేది ఇది.
ఆహా,
ఈ వీటిని మెల్ట్ చేసుకోవాలి ఫస్ట్ ఈ సోయా వ్యాక్స్ని.
ఆహా, ఆహా. ఇది మెల్ట్ అవుతుందా అండి?
ఇది మెల్ట్ అవ్వాలి.
ఆహా, అంటే ఇప్పుడు అవన్నీ కరగడమా?
మెల్ట్ అయ్యి అయ్యి
మెల్ట్. ఓకే.
బాగా కరిగి మనకు క్యాండిల్కి కావాల్సిన టెంపరేచర్కి రావాలి అది.
ఆహా, ఓకే.
అది మెల్ట్ అయినాక మనం
ఏంటండి అది కొంచెం కరిగినట్టుంది కదా?
ఇది ఇలా మెల్ట్ అవుతూ ఉండాలి. మనకు కావాల్సిన టెంపరేచర్ వరకు మెల్ట్ చేయాలి దీన్ని.
ఆహా.
ఇది మెల్ట్ చేసేలోపు మనం మౌల్డ్ని రెడీ చేసుకోవాలి.
ఆహా.
ఇది మౌల్డ్, ఇది ఒక షేప్ మౌల్డ్.
దీనిలో రకాలు, సైజులు
ఉంటాయి. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ మౌల్డ్ తోటి ఈ మౌల్డ్ని హీట్ గన్ తోటి వెయిట్ చేసుకొని క్లీన్ చేసుకొని మనం అది మెల్ట్ అయ్యేలోపు రెడీ చేసుకోవాలి.
ఆహా.
దీనిలో యూజ్ చేయడానికి సమ్ కలర్స్, ఫ్రాగ్రెన్స్ యూజ్ చేయాలి,
అంటే న్యాచురల్స్ న్యాచురల్స్ ఆహా.
న్యాచురల్వి.
ఓకే.
ఇలా మా ఆ మెల్ట్ అయ్యాక నేను ఒక బౌల్లో ఈ కలర్ తీసుకున్నాను. నేను ఆరెంజ్ కలర్ తీసుకొని నేను దీనిలో పోస్తున్నాను.
ఆహా, ఆరెంజ్ కలర్. ఏమండి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది స్వప్న. ఒకసారి ఎలాగో చూపించమ్మా.
ఇది కంప్లీట్గా హీట్ అయిపోయి ఒక టూ త్రీ అవర్స్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మౌల్డ్లో నుంచి క్యాండిల్ని తీయబోతాం. ఇలా తీస్తాం. ఇదిగోండి, బయట బయటికి తీసాక మనకు కావాల్సిన షేప్లో వచ్చింది క్యాండిల్.
వావ్.
ఇది జస్ట్ ఫర్ క్యాండిల్.
దీనిలో ఏ డిజైన్స్, స్మెల్?
మీకు ఎలా కావాలంటే అలాంటి డిజైన్స్ వస్తాయి. మీకు మీకు నచ్చిన కలర్, నచ్చిన స్మెల్, ఫ్రాగ్రెన్స్ అంటాం దాన్ని. ఆ స్మెల్ మనకు నచ్చిన విధంగా తయారు చేసుకోవచ్చు. ఇది నార్మల్ క్యాండిల్ అయితే కాదు.
ఇప్పుడు మీరు చేస్తారండి అవి కూడా?
అవి కూడా చేస్తామండి.
ఒక్కసారి అది కూడా చూపించండి.
నేను చూపిస్తాను, ఇంకా నాలుగైదు రకాలు చూపిస్తాను చూడండి.
ఓకే అండి.
ఇప్పుడు ఇందాక ఇది మనం చేసాం కదా, వాటిల్లో ఇంకా రకాలు, కలర్స్ నచ్చిన విధంగా చేసుకుంటూ ఉండొచ్చు. ఇదిగోండి, ఇది ఒక రకం కలరు.
సైజు కూడా పెద్దది అనుకుంటా అండి.
ఇంకా పెద్దది కూడా చేసుకోవచ్చు. ఇంకా చిన్నది కావాలంటే చిన్న సైజులో. ఈ కలర్ నాకు నచ్చింది కాబట్టి ఈ కాంబినేషన్.
ఇదేంటండి రెండు కలర్లు ఉన్నాయి?
రెండు, ఇది కూడా రెండు కలర్స్ అండి, లైట్ డార్క్.
ఆహా, ఓకే.
ఎవరికి కస్టమర్కి నచ్చిన విధంగా చేసిస్తాము.
ఇప్పుడు ఆర్డర్స్ వస్తాయండి ఇవి?
వస్తాయండి.
ఓకే.
ఎవరికి ఏ కలర్ కావాలి, ఏ స్మెల్ ఇష్టపడతారో, ఎవరి ఇష్టం వాళ్ళది ఉంటుంది కదా చాయిస్ వాళ్ళకి. ఇలా క్రిస్మస్ రాబోతుంది కదా మనకి, క్రిస్మస్ వాళ్ళు క్రిస్మస్ ట్రీని పెట్టుకుంటారు కదా. సో ఇదిగోండి క్రిస్మస్ ట్రీ.
వావ్, ఏంటండి నిజంగా క్రిస్మస్ లాగే ఉంది,
దానిలో ఇంకొకటి, ఇవి వాళ్ళకి నచ్చిన కలర్స్ మేము చేసాము.
క్రిస్మస్ ట్రీ లాగే ఉంది కదండి.
మీకు ఏ కలర్ కావాలంటే అది.
ఏంటండి ఇంకా?
జనరల్గా ట్రీలు ఈ గ్రీన్ కలర్లో ఇష్టపడతారు కదా, వైట్. ఇలా ఇంకొక కలరు.
వావ్.
ఫెస్టివల్కి స్వీట్స్ తినాలి, ఏం చేస్తాము మేము, ఇవి ఇస్తాము, ఆర్డర్ ఇస్తారు.
మోతీచూర్ లడ్డు ఆర్డర్ ఇస్తాము.
ఇవి కూడా క్యాండిల్స్, క్యాండిల్స్ అండి,
ఇదేంటండి లడ్డు పెట్టారు? ఇది లడ్డు కాదా?
లడ్డు కాదు.
ఏంటండి ఇది క్యాండిలా?
ఇది క్యాండిల్.
వా.
సో స్వీట్స్, క్రిస్మస్కి స్వీట్స్ వచ్చాయి, న్యూ ఇయర్కి మరి కేక్ కావాలి, మఫిన్స్ పిల్లలకి కావాలి కదా కప్ కేక్స్. సో చూడండి, ఇది కూడా క్యాండిలే.
ఓకే. ఏంటండి భలే భలే తయారు చేస్తున్నారుగా. స్వప్న గారు, ఇంకా ఏమైనా ఉన్నాయండి వెరైటీలు?
మీకు కావాల్సిన వెరైటీస్ ఉన్నాయి.
చూపించండి.
ఎవరికన్నా మనం బయటకు వెళ్ళినప్పుడు ప్రజెంటేషన్ బొకే ఇస్తాం కదా, సో చూడండి బొకే.
వా, ఏంటండి నిజంగా బొకేలాగే ఉంది.
ఇది క్యాండిల్. ఇదిగోండి, జస్ట్ అలా షోగా అయినా పెట్టుకోవచ్చు.
ఆహా.
సో ఫ్లోటింగ్ ఫ్లవర్స్ అని వాటర్లో పువ్వులేసి పెట్టుకుంటాం కదా మనం, ఆ స్టైల్.
ఏంటండి ఇది వాటర్లో తేలిద్దా?
తేలిద్దండి.
ఓహో.
మనకి బీరువాలో ఫ్రెష్గా ఉండటానికి ఒకప్పుడు నాఫ్తలిన్ వాడేవాళ్ళు, ఇప్పుడు ఇట్లా ఈ ఫ్లవర్ని అలా పెట్టేసి ఉంచుకుంటే బట్టలకు ఫ్రెష్గా ఉంటాయి,
మంచి స్మెల్ వస్తుందండి. ఓకే. ఇదేంటి ఇదంతా క్యాండిల్స్లోనే చేశారా?
ఓన్లీ క్యాండిల్స్తోనే.
ఓకే.
సో ఈ ఒకటి దివాళీ అప్పుడు
ఏంటండి ఇన్ని వెరైటీలు ఉన్నాయి? క్యాండిల్ అంటే ఏంటో క్యాండిల్ అనుకున్నాము.
మీకు నైట్ ఇవన్నీ కింద పడుతుంది, ఆగమవుతుందా, అలా వద్దు. ఒక స్టైల్లో టేబుల్ మీద షోగా నైట్ టైం వెలిగించుకోవాలి. ఈ షెల్స్ తోటి ఇది.
ఓకే. గవ్వలండి.
గవ్వలు బీచ్ స్టైల్లో అది. ఇవి మనం దివాళీకి వెలిగించుకుంటాం కదా, అలా ఇది ఒకటి స్టైల్గా అనమాట. మనం వీటిని కూడా వెలిగించుకోవచ్చు.
ఇవి ఎట్లాగండి మీరు ఆర్డర్ల మీద చేసి
తయారు చేసి ఇస్తామండి? ఆర్డర్స్ ఆల్రెడీ వస్తున్నాయి.
ఎలా పంపిస్తారు?
మేము ఇన్స్టాగ్రామ్లో సైట్ ఉంది, యూట్యూబ్ ద్వారా కానీ. సో వాటర్ మిలన్ తెలుసు కదా మీకు, వాటర్ మిలన్ స్టైల్ చూడండి.
వాటర్ మిలన్.
అంటే ఇది వాళ్ళకి నచ్చిన విధంగా మేము చేసిస్తాం. మాకు వాటర్ మిలన్ కలర్స్ కావాలన్నారు, సో ఆర్డర్ ప్రకారం ఏ కలర్ కావాలో మాకు ముందుగా చెప్తే మేము ఆర్డర్ చేస్తాం.
ఇప్పుడు ఇవన్నీ ఆర్డర్ల ప్రకారం వాళ్ళు చేశారు. అవి ఏంటండి వాటర్ మెలన్ మీద సీడ్స్ లాగా?
సీడ్స్ అండి ఇవి.
వావ్.
సో ఇవి కూడా క్యాండిల్ సీడే, మేము డైరెక్ట్ సీడ్స్ కాదు, అలా సీడ్స్లా చేసి వేస్తాం.
ఆహా. ఓకే, సరేనండి. ఓకే, thank you అండి. ఈ టాలెంట్ కూడా చూపించండి. ఇవి ఇవేమేం చేశారు?
ఇదిగోండి గాజులు, థ్రెడ్ బ్యాంగిల్స్ అంటారు వీటిని.
ఓకే. ఇంకా ఇది కూడా మీరే చేశారా?
చూడండి, ఇది కూడా మేమే అండి. మెటల్ మీద యూస్ చేసి చేస్తాము, ప్లాస్టిక్ మీద యూస్ చేసి చేస్తాము.
ఓకే. ఆహా.
మనకు నచ్చిన కలర్ని బట్టి మనకు నచ్చిన కలర్ని బట్టి మోడల్స్ అండి.
వావ్.
మన డ్రెస్సులో, లంగ్ లెహంగాస్లో, శారీస్కి ఏ మ్యాచింగ్ ఉంటే దాన్ని బట్టి ఆ డిజైన్ని బట్టి చేస్తాము.
అది ఎలాగండి మీకు ఆర్డర్స్ వస్తాయా?
ఆర్డర్స్ వస్తాయండి.
ఓకే. ఎలాగ దేనిలో?
సేమ్ ఇన్స్టాగ్రామ్ సైటే ఉందండి మాకు. ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్నాయి ఈ బ్యాంగిల్స్. ఇట్లా
ఓ
శారీస్ మీద లోటస్ బోర్డర్లో వస్తుంది కదా, ఆ లోటస్ డిజైన్ తోటి
ఓకే.
ఇలా ఇంకా కొన్ని బ్రైడల్ కోసం
బ్రైడల్ కలెక్షన్
ఇవి ఇచ్చి ఒక్కొక్క హ్యాండ్కి వచ్చి ఇలా సెట్ తయారు చేస్తాము.
ఎలాగండి వాళ్ళు మీకు?
మీరు మాకు ఇట్లా కావాలి అంటే మాకు మీ శారీస్ ఫోటో పెడితే శారీ తగ్గట్టు మేము తయారు చేసి తయారు చేసి ఇస్తాము. అలా కలెక్షన్ శారీ మ్యాచింగ్ని బట్టి, కలర్స్, దాని మీద వచ్చిన ఫ్లవర్ డిజైన్ బట్టి మేము తయారు చేసి ఇస్తాం.
శారీ మ్యాచింగ్ని బట్టి తయారు చేసి ఇస్తారు. ఎలా పంపిస్తారండి ఇది ఇవి?
ఇది కూడా ఇన్స్టాగ్రామ్ సైట్ ద్వారానే
ఆహా, పంపించడం ఇప్పుడు హైదరాబాద్లో, ముంబైలో ముంబైలో
మేము కొరియర్ చేస్తామండి. కొరియర్ కొరియర్ ద్వారానే ఆర్డర్స్ వచ్చాయి.
హైదరాబాదు, ముంబై అక్కడి నుంచి ఆర్డర్స్ వస్తాయి. ఓకే.
ఎక్కువ శాతం బ్రైడల్కి చూడండి, ఇవి చాలు కదా, ఇంత నిండుగా వేసుకుంటారు కదా బ్రైడల్కి, ఎంత అందం వచ్చిందో చూడండి.
ఓకేనండి. ఇప్పుడు మీరు అవునండి, కరెక్ట్గా చేయి నిండిపోయింది. ఇప్పుడు బ్యాంగిల్స్తో పాటు క్యాండిల్స్ కూడా చూపించారు కదా, అవి ఎలాగండి మీరు
అవునండి, అవి నేను నేర్పిస్తానండి ఆన్లైన్ ద్వారా. ఆల్రెడీ కొంతమందికి నేర్పించాను క్యాండిల్స్ తయారు చేయటం.
క్యాండిల్స్ తయారు చేయడం? ఇప్పుడు మా వ్యూవర్స్ ఎవరన్నా అది చూసి మీకు కాంటాక్ట్ చేయొచ్చు అంటారా?
డెఫినెట్గా ఆన్లైన్ ద్వారా నేను ఎలా చేయాలి, ఏంటి, ఏమేం కావాలి ప్రోడక్ట్స్ మొత్తం నేను చూపిస్తాను.
ఓకే అండి. చూసారు కదండి స్వప్న గారు క్యాండిల్సే కాకుండా థ్రెడ్ బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్ ఎన్ని రకాలుగా క్రియేట్ చేసి అవి కూడా ఆర్డర్ చేస్తున్నారండి. అవి కూడా ఆన్లైన్లో ఆర్డర్స్ వస్తున్నాయి. అలాగే మీరు కూడా ఏమైనా చేయాలనుకుంటే, మీ ఖాళీ సమయాన్ని మీరు ఉపయోగించుకోవాలనుకుంటే, మీ సమయాన్ని మీరు డబ్బుగా మార్చాలనుకుంటే నేను పెట్టే వీడియోస్ చూస్తూ ఉండండి. మీకు ఏదో ఒకటి తెలుసుకోండి. మీకు ఏమైనా కావాలన్నా, ఇంకా కొత్తగా వివరాలు ఏదైనా కావాలన్నా కామెంట్ రూపంలో నాకు చెప్పండి, నేను రిప్లై ఇస్తాను. కానండి, బిగ్ డ్రీమ్స్ ఛానల్ని లైక్ చేసి షేర్, సబ్స్క్రైబ్ చేయండి.